ఈరోజు నేను మీకు మంచి మాటలు చెప్పడానికి రాలేదు, మిమ్మల్ని ఓదార్చడానికి కూడా రాలేదు. ఈరోజు నేను మీకు ఒక చేదు నిజం చెప్పడానికి వచ్చాను. ఇది వినడానికి మీకు కోపం రావచ్చు, బాధ అనిపించవచ్చు, లేదా అయ్యో ఇన్నాళ్ళు నేను చేసింది ఇదేనా అన్న ఏడుపు కూడా రావచ్చు. కానీ నమ్మండి, ఈ వీడియో చివరి వరకు చూస్తే మీ గుండె మీద ఉన్న ఒక పెద్ద బరువు దిగిపోతుంది. Welcome to my channel Gruha Shakti. I'm Surekha, emotional empowerment coach. ఆ చేదు నిజం ఏంటంటే, మిమ్మల్ని కాపాడడానికి, మీ సంతోషాన్ని ఇవ్వడానికి ఎవ్వరూ రారు, మీ భర్త కూడా. అవును, మీరు విన్నది నిజమే. మనం చిన్నప్పటి నుండి సినిమాల్లో, కథల్లో చూసి పెళ్ళయ్యాక నా భర్త నన్ను యువరాణిలా చూసుకుంటాడు, నా బాధలన్నీ తీర్చేస్తాడు అన్న కలలు కంటాం. కానీ రియాలిటీ వేరు. ఈరోజు మనం ఆ భ్రమలో నుంచి బయటికి రావాలి. నిజాయితీగా గుండె మీద చేయి వేసుకొని చెప్పండి, మీ సంతోషం కోసం మీరు ఎంతసేపు, ఎన్ని రోజులుగా ఎదురు చూస్తున్నారు? ఆయన ఈరోజు త్వరగా వస్తారేమో, వస్తే బాగుండు, ఆయన నన్ను మెచ్చుకుంటే బాగుండు, నా కోసం టైం ఇస్తే బాగుండు, ఇలా ఎదురు చూసి చూసి చివరికి ఏం మిగులుతుంది? నిరాశ. ఆ నిరాశ కాస్త కోపంగా మారుతుంది. ఆ కోపం చిరాకుగా కూడా మారుతుంది. చేదు నిజం ఏంటంటే, మీరు మీ సంతోషం యొక్క రిమోట్ కంట్రోల్ని వేరే వాళ్ళ చేతిలో పెట్టేశారు. వాళ్ళు ఛానల్ మార్చినప్పుడల్లా మీరు ఏడుస్తున్నారు, వాళ్ళు నవ్విస్తున్నప్పుడల్లా మీరు నవ్వుతున్నారు. ఒక హై పెర్ఫార్మెన్స్ కోచ్గా నేను చెప్తున్నాను, ఇది ప్రేమ కాదు, ఇది emotional dependency. దీనివల్ల మీరు ఒక బెగ్గర్లా మారిపోతున్నారు తప్ప రాణిలా బతకలేకపోతున్నారు. మీరు ఇప్పుడు ఏం చేయాలి? ఈ చేదు నిజాన్ని ఎలా మింగాలి? సింపుల్, బాధ్యత తీసుకోండి. Take your responsibility. మీరు ఈరోజు ఒక నిర్ణయం తీసుకోవాలి, నా సంతోషం నా బాధ్యత అని. నా భర్త నాతో మాట్లాడితే సంతోషం, మాట్లాడకపోతే నా పని నేను చేసుకుంటాను, నా కాఫీ నేను తాగగలను, నా బుక్ నేను చదువుకుంటాను. ఎప్పుడైతే మీరు ఇతరుల నుంచి ఆశించడం ఆపేస్తారో అప్పుడు మీలో ఒక తెలియని శక్తి వస్తుంది. అప్పుడు మీరు వారి వెనకాల పడడం మానేస్తారు. విచిత్రం ఏంటంటే, ఎప్పుడైతే మీరు మీ లైఫ్ని ఎంజాయ్ చేయడం మొదలు పెడతారో అప్పుడు మీ ఇంటి వాళ్ళే మీకు అట్రాక్ట్ అవుతారు, మీ వెనకాల పడతారు. మీరు వాళ్ళ వెనకాల పడడం కాదు.
వాళ్ళు మీ వెనకాల పడేలా చేసుకుంటారు. నా క్లయింట్ ఒకరు ఇలాగే ఉండేది. ప్రతి చిన్న విషయానికి భర్త మెప్పు కోసం చూసేది. ఆయన పట్టించుకోకపోతే డిప్రెషన్లోకి వెళ్ళిపోయేది. నేను తనకి చేదు నిజం చెప్పిన తర్వాత తను బాగా ఏడ్చింది. కానీ తర్వాత అర్థం చేసుకుంది. తను తన కోసం టైం స్పెండ్ చేయడం మొదలుపెట్టింది. ఎప్పుడైతే తను హ్యాపీగా ఉండడం నేర్చుకుందో, తన భర్త కూడా తనని గౌరవించడం మొదలుపెట్టారు. ఎందుకంటే నీడీగా ఉన్న వారిని ఎవ్వరూ ఇష్టపడరు. హ్యాపీగా ఉన్న వారిని అందరూ ఇష్టపడతారు. సో ఫ్రెండ్స్, ఈ చేదు నిజం మీకు అర్థమైందా? మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం స్వార్థం కాదు, అది అవసరం. ఈ రోజు నుంచి మీ సంతోషానికి మీరే ఓనర్ అవ్వండి. ఈ నిజం మీకు కనెక్ట్ అయితే కమెంట్లో "I AM responsible" అని టైప్ చేయండి. మీరు ఒంటరి కాదు, మీ ప్రయాణంలో నేను తోడుంటాను. మరిన్ని డీప్ టాపిక్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.